మునక్కాయ జీడిపప్పు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ రెసిపీ కోసం మన జీడిపప్పును ఒక గంట నుంచి నానబెట్టి పెట్టుకోవాలి. ఇంకా బాణలు పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపుని చక్కగా వేపుకుంటాము. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటాం. మీడియం సైజ్ అయితే రెండు తీసుకోండి. ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఇదంతా కాసేపు ఫ్రై అవనిస్తామండి, ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు. ఈ సైజులో కట్ చేసుకున్నటువంటి మునక్కాయలని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని దీంట్లో వెట్ మసాలా ముద్ద ఒక టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేస్తాము. దాంట్లో అల్లము, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి గ్రైండ్ చేసిన మసాలా అంటే అది రెడీగా ఉంటే ఏ కూరైనా ఫటాఫట్ అయిపోతుంది అనమాట. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని మంచిగా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడు నానబెట్టినటువంటి జీడిపప్పులు యాడ్ చేసేస్తాం. ఒకప్పుడు యాడ్ చేశాను నేను ఈ క్వాంటిటీ ఆఫ్ కర్రీకి. ఇంకా తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇది ఉడకడానికి వీలుగా ఇక్కడ వాటర్ని యాడ్ చేసేసుకుంటాము. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను నేను. మనకి కూర అయ్యేటప్పటికి ఆ వాటర్ అంతా ఎగిరిపోతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. చూసారా, కూర దగ్గరికి అయిపోయి మనకి రెడీ అయిపోయింది మునక్కాయ జీడిపప్పు.